జగన్ను వదిలేసి చంద్రబాబుకు ఓటేసిన పంచన చేరిన రెడ్డిల్లో ఇప్పుడు అంతర్మథనం మొదలైంది. చంద్రబాబు తన పాలనలో రెడ్డిలకు ఏమాత్రం గౌరవం, గుర్తింపును ఇవ్వడం లేదు, అసలు పట్టించుకోవడం లేదు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రెడ్డి సామాజిక వర్గం ఐఏఎస్ అధికారులను పెద్ద ఎత్తున తప్పించింది. చంద్రబాబు అధికారం చేపట్టిన వెంటనే పక్కన పెట్టేశారు. ఐపీఎస్ అధికారులకు అదే తీరు. రెడ్డి సామాజిక వర్గంపై క్షేత్రస్థాయిలో tdp నాయకులు బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు. దీంతో ఆ సామాజిక వర్గాల్లో ఒక రకమైన ఆందోళన నెలకొంది. జగన్ పై కోపంతో చంద్రబాబును గెలిపిస్తే పరిస్థితి ఇలా మారిందని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. జగన్ను కాదని చంద్రబాబుకు మద్దతిచ్చినందుకు తాము ఇబ్బంది పడే పరిస్థితి వస్తుందా అని రెడ్డి సామాజిక వర్గం కలత చెందుతోంది. వైసీపీ ఆవిర్భావం నుంచి రెడ్డి సామాజిక వర్గం ఆ పార్టీకి అండగా నిలుస్తూ వస్తోంది. అయితే రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో రెడ్డి సామాజిక వర్గం అండగా నిలిచినా అది రాయలసీమ వరకు మాత్రమే పరిమితమైంది. మిగతా సామాజిక వర్గాలు అప్పట్లో tdp, బీజేపీ కూటమికి జైకొట్టాయి. ఆపై జనసేన మద్దతు లభించడంతో ఈజీగా అధికారంలోకి వచ్చింది tdp కూటమి. అయితే రెండు వేల పంతొమ్మిదిలో మాత్రం జగన్ గెలుపు కోసం రెడ్డి సామాజిక వర్గం గట్టిగానే ఫైట్ చేసింది. జగన్ గెలుపు తమ గెలుపుగా సగటు రెడ్డి సామాజిక వర్గం వ్యక్తి భావించాడు. అయితే రెండు వేల ఇరవై నాలుగులో మాత్రం రెడ్డిలు చంద్రబాబు పంచన చేరారు. ప్రకాశం, నెల్లూరు జిల్లాలో వైసీపీకి కంచుకోటలు. అటువంటి జిల్లాలో ప్రతికూల ఫలితాలొచ్చాయి. కేవలం నేతలు పక్కకు తప్పుకోవడం వల్ల అక్కడ tdp కూటమి బలపడింది. ఏకపక్ష విజయాన్ని సొంతం చేసుకుంది. నెల్లూరులో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, ఆనం రామనారాయణ రెడ్డి, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఇలా ఆ సామాజిక వర్గం నేతలంతా వైసీపీని వీడారు, tdp లో చేరారు. ప్రకాశం జిల్లాలో బలమైన నేతగా ఉన్న మాగుంట శ్రీనివాసులరెడ్డిని జగన్ వదులుకున్నారు. అక్కడ కూడా ఆ ప్రభావం స్పష్టంగా కనిపించింది. గుంటూరు జిల్లాలో tdp కి బలమైన నేతగా ఉన్న మదుగుల వేణుగోపాల్ రెడ్డి వైసీపీలో చేరారు. కానీ ఆయనను గత ఐదేళ్లలో పట్టించుకున్న దాఖలాలు లేవు. అందుకే ఆ ప్రభావం ఎన్నికల్లో చూపారు మోదుగుల. జగన్ వల్ల తమకు మేలు జరుగుతుందని భావించింది రెడ్డి సామాజిక వర్గం. అందుకే రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీకి అండగా నిలబడింది. కానీ వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత తమ వ్యాపారాలు దెబ్బతినడం, పార్టీలోనూ ప్రభుత్వంలోనూ ప్రాధాన్యత లేకపోవడం, రాజకీయంగా తమకు ఎలాంటి మద్దతు లభించకపోవడం కారణంగా చంద్రబాబు గొడుగు కిందకు వచ్చారు. అందుకే రాయలసీమలో tdp కూటమికి ఏకపక్ష విజయం దక్కింది. చివరకు కడప జిల్లాలో సైతం పది స్థానాలకు గాను ఏడింటిని ఆ పార్టీ సొంతం చేసుకుంది. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ స్థాయిలో రెడ్డి సామాజిక వర్గానికి అండ లేకుండా పోతుంది. దీంతో తామేమైనా తప్పు చేశామా అని రెడ్డి సామాజిక వర్గం మదనపడుతోంది. చంద్రబాబు కేబినెట్లో రెడ్డి సామాజిక వర్గానికి మూడు మంత్రి పదవులు దక్కాయి. అవి కూడా కీలక శాఖలు కాదు. దీంతో వారిలో ఒక రకమైన అసంతృప్తి ఉంది. అటు క్షేత్రస్థాయిలో కూడా రెడ్డి సామాజిక వర్గాన్ని పట్టించుకోవడం లేదన్న అభిప్రాయం నడుస్తోంది.
మునుముందు ఇది ఇలానే కొనసాగితే ఆ సామాజిక వర్గం పునరాలోచనలో పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా రెడ్డి సామాజిక వర్గం కీలక అధికారులపై ఏకపక్షంగా వేటు వేశారు. దీనినే ప్రచారాస్త్రంగా వాడుతోంది వైసీపీ. జగన్ హయాంలో రెడ్డి సామాజిక వర్గం ఎంతో గౌరవం పొందిందని, చేజేతులా దానిని నాశనం చేసుకున్నారని టాక్ నడుస్తోంది.